వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని రైతు వేదికలో రైతుల నుండి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రైతు బంధుపై రైతు అభిప్రాయ కార్యక్రమం నిర్వహించారు. రైతు బంధు పథకంను ఇంకా మెరుగైన అమలుకై రైతుల నుండి సలహా సూచనలు తెలుసుకోవడానికి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకు వికారాబాద్ జిల్లా వ్యవసాయ అధికారి ఏడి గోపాల్, మండల వ్యవసాయాధికారి సూర్యప్రకాష్ హాజరై రైతులకు సందేశం నిర్వహించారు. రైతుల నుండి 5 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు 2 లక్షల రుణమాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Venkatramireddy, vice chairman Ajay Prasad, ZPTC Srinivas Reddy, డైరెక్టర్లు రైతులతో సమావేశం నిర్వహించారు. అదేవిధంగా రైతులు మాట్లాడుతూ 5, 10 ఎకరాలు కాకుండా 20 నుండి 30 ఎకరాలు ఉన్నవారికి కూడా రుణమాఫీ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయమని రైతులు తెలియజేశారు.
లక్షల ఎకరాలు ఉన్నాయని చెప్పి మా సర్వేలో పేపర్లో కూడా రావడం అనేది జరిగింది. మరి ఇన్ని లక్షల ఎకరాలు మరి తొలగించినప్పుడు ఇప్పుడు అధికంగా పెద్ద రైతులకు కూడా వాళ్ళకు కూడా పెట్టుబడి సాయం అవసరం కాబట్టి మరి అటువంటి ఇప్పుడు ప్లాట్లు లేఅవుట్ చేసి ప్లాట్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. మరి అటువంటి వాటికి కూడా డబ్బులు ఇస్తున్నారు, చెరువులకు గుంటలకు అన్నిటికీ డబ్బులు ఇస్తున్నారు. మరియు అటువంటి సందర్భంలో రైతుకు ప్రోత్సాహం అంటే పెట్టుబడి ఇస్తేనే సహాయం. మరి అటువంటి రైతుకు కూడా వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళు కూడా మరి రైతుకు ప్రోత్సాహం ఉంటేనే మరి తాను పనిచేయగలుగుతాడు. కాబట్టి లేకపోతే ఆ పెద్ద రైతు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు.
యా ఊర్లో పోతే 5,000, 5,000 దాటకుండా లేకుండే. ఆ రోజు ఏకంగా 50,000 రూపాయలు ఆ రోజు బీపీసీ గారు రుణమాఫీ చేసిండ్రు. దాని తర్వాత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ హయాంలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తే అందరికీ కూడా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రోజు రుణమాఫీ చేసి మనకందరికీ కూడా రైతు భరోసా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కావున మనము రేవంత్ రెడ్డి గారికి అండగా దండగా ఉండాలి. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు ఏం కావాలన్నా తాండూరులో అభివృద్ధి కానీ రైతులకు కానీ అన్ని విధాలుగా మనం మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకు సాగడానికి మనం వీలుంది. కావున మనం అందరం కూడా మనోహర్ రెడ్డి గారి, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేద్దాం. రైతులకు మేలు జరిగేటట్టు మనం అందరం కూడా ముందుకు సాగుదామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
తీర్మానం రూపకంగా మరి మేము తయారు చేసి ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పి చెప్తూ, మరి ఈ సభా వేదిక నుండి నా అభిప్రాయం కూడా చెప్పాలనుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా ఈ సమస్య నుండి ఇప్పుడు సాగు చేసే రైతులకు కొంత వెలితి అనేది ఏర్పడే, మరి ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయం తీసుకొని ఈ సమస్యను మరి తొందరగా సాల్వ్ చేసింటే రైతులకు మరి విత్తనాలే కానీ, మరి వ్యవసాయ మన రసాయన ఎరువులే కానీ తీసుకొని మరి పంటలను సాగు చేసుకునే అవకాశం ఉంటుంది. వ్యవసాయం వస్తుంది కదా, కొనుక్కొని ఎవరితో అప్పు తీసుకొని రావడానికి ఇబ్బంది లేకుండా ఉంటుండే కదా అనేటటువంటి ఆలోచన ఈరోజు రైతుల లోపల వచ్చింది. మరి ఇప్పటికైనా మరి ప్రభుత్వం ఒక ఖచ్చితమైన విధానాలతో ముందుకెళ్లాలనేటటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు అభిప్రాయం తీసుకుంటుంది. మరి ఈ అభిప్రాయంలో ఎన్ని ఎకరాలకి ఏ రకంగా ఇయ్యాలనేటటువంటిది మరి మన నుండి అభిప్రాయం కోరుతున్నారు. మనం చెప్పేది రెండు విధాలు ఉంటుంది, నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది. ఎక్కువ ఎక్కువ ఉన్నోళ్ళకి ఇవ్వమంటే ఉన్నోళ్ళకే ఇస్తారా అని అంటారు. ఈ పొద్దు ముఖ్యంగా మనం చూసుకుంటే, మన మండలంలోనే చూసుకుంటే మైల్వారంలో 218 సర్వే నంబర్ ఉన్నది. దాదాపు 400 మంది రైతులు ఉన్నారు ఆ సర్వే నంబర్ మీద. భూమి లేదు, పాస్బుక్లు ఉన్నాయి. అప్పుడున్న ఎంఆర్ఓలు, అప్పుడున్న రెవెన్యూ అధికారులు అందరూ ఎవడు అడిగితే వాటికి భూమి పాస్బుక్లు ఇచ్చిండ్రు. అవిటిని నడిచినన్ని దినాలు బ్యాంకులో పెట్టుకొని లోన్లు తీసుకున్నారు రైతులు. మరి ఈరోజు రైతు బంధు వరకు సాగు చేసేటోనికే రైతు బంధు వేయాలంటే మరి సాగు లేదు, ఆడ ఏమీ లేదు, పాస్బుక్ మాత్రం ఉన్నది. అంటే ఆ రైతులన్నీ ఆ
ప్రతి గ్రామం నుంచి కూడా ఇక్కడ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. అన్ని గ్రామాలు కూడా రావడం అనేది కూడా చాలా సంతోషం. మీ అందరి అభిప్రాయాలను కూడా చాలా చక్కగా మీ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. ఇంత మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రతి ఒక్క రైతులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.